నిన్నలా చూస్తూ.
ఇది ఈరోజు అయితే.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో అయితే చికెన్ ఫ్రై, ఎగ్, తర్వాత బగారన్నం. దానికి కావాల్సిన అన్ని మసాలా దినుసులు, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఏంటిది పచ్చిమిరపకాయలు అన్ని కట్ చేసి పెట్టుకున్నా. ఎగ్స్ కూడా నాలుగు ఉడకబెట్టుకున్నా, బియ్యం కూడా నానబెట్టుకున్నా బగారా రైస్కు. మా చిన్నోడు అయితే నన్ను అసలే వీడియో మాట్లాడనీయడు. మా అక్క కూడా వచ్చింది, వాళ్ళు ఇద్దరు లొల్లి లొల్లి చేస్తారు, నన్ను వీడియో మాట్లాడనిస్తారు. గంట సేపు నేను ఆగినా వీడియో మాట్లాడదామని. ఇప్పుడన్నా లొల్లి ఆఫ్ చేస్తారంటే ఇప్పుడు ఆఫ్ చేస్తలేరు. ఇక టైం లేదని చెప్పి మాట్లాడుతున్నాను అనమాట. చికెన్కి అయితే కారం, ఉప్పు, పసుపు, కొంచెం నూనె వేసి కలిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టినా మా అక్కల ఇంట. నైట్ అనమాట చికెన్. నైట్ బాగా కేక్ చేస్తే ఒకటేసారి వండనీకి వీలు కాలేదు కాబట్టి కొంచెం నైట్ వండిన తర్వాత అన్ని కలిపి మా అక్క ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టి వచ్చిన ఆ రోజు నైట్. తర్వాత మార్నింగ్ తెచ్చుకున్నాము. ఇక ఫ్రిడ్జ్లో కాబట్టి ఖరాబ్ కాదని చెప్పి ఆడ పెట్టినా. ఇప్పుడైతే చికెన్ ఫ్రైకి అన్ని రెడీ చేస్తున్నా. కడాయిలో వండుతున్నా. అన్నం కూర అన్ని రెండు ఒకటే దాంట్లో వండుతాను అనమాట. ఒకటనుకొకటి. ఈ రెండు బగోన్లు అయితే అస్సలు అవసరమే లేదు. ఎగ్స్కి అయితే పొట్టు తీసుకున్నా. ఇక ఈ పొయ్యి మీద అయితే మంట పెద్దగా వస్తుంది, ఎగ్స్ వేస్తే మాడిపోతుంది అని చెప్పి మళ్ళీ మిడిల్ పొయ్యి మీద పెట్టిన. ఇంకోటి ఇవి స్టవ్ తెచ్చుకున్నాక ఈ స్టవ్ మంచిగా ఉంది, కానీ మంట అయితే మేము పాత పొయ్యి ఉన్నంత అంటే ఆ పొయ్యి అయితే పెద్దగా వచ్చు మంట ఎక్కువ మనకు తొందర స్పీడ్ గానికి. ఇప్పుడైతే ఈ పొయ్యిలు అంతా పెద్దగా వస్తలేవని అని అనిపిస్తుంది. మంచిగా వస్తున్నాయి కానీ ఆ పొయ్యి అంత స్పీడ్ వస్తలేవని అట్లా అనమాట. దాని పెద్ద పొయ్యి ఏమో పెద్దగా వచ్చు, చిన్న పొయ్యి ఏమో కొంచెం వచ్చు. ఈ ఎగ్స్ అయితే ఫ్రై చేస్తున్నా. కొంచెం నూనె పోసి కారం, ఉప్పు, పసుపు వేసి ఎగ్స్ ఫ్రై చేస్తున్నా. నేను ప్రతిసారి అయితే ఎగ్స్ ఖచ్చితంగా ఫ్రై చేస్తా. అట్లా చేస్తే మంచిగా ఉంటాయి. డైరెక్ట్ కూడా వేయచ్చు చికెన్లో, కానీ అంత మంచిగా అనిపిస్తుంది. ఇట్లా వేయడం వల్ల ఏంటంటే మంచి తోలు అనేది కొంచెం స్టిఫ్ అవుతాయి. ఏంది నన్ను వీడియో మాట్లాడవనైతే లచ్చవా లచ్చవా అని పిలుస్తుండు. ఎందుకంటే పల్లికాయ ఉడకబెట్టినాము, అలా వాటర్ ఎక్కువైనా మళ్ళీ నిండు ఉడకబెట్టి కుక్కర్ నిండా ఉడకబెట్టిన అవి ఎందుకంటే తిండిపోటు కోసం అని చెప్పి. ఇక నీళ్ళు ఎక్కువైతే మా గ్యాస్ చిన్న పెట్టొచ్చుగా, లచ్చవా లచ్చవా నన్ను పిలుస్తా ఉండు. ఇట్లా నన్ను ఏ పని చేసుకొనియాడు. ఎగ్స్ అయితే ఫ్రై అయినాయి, తీసేసిన. ఇప్పుడు మళ్ళీ కర్రీ వండుతున్నా. ఎగ్స్ తీసేసినాక మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి మసాలా దినుసులు ఉంటాయి కదా, సాజీరా, ఇలాచి, లవంగాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ఉల్లిగడ్డ అట్లా దంచి వేసేసిన. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసిన. అంతే సింపుల్గా. ఎక్కువ నూనె కూడా వేయలేదు, కొంచెం నూనె వేసిన. ఎందుకంటే ఆల్రెడీ నేను కలిపెట్టుకున్న దాంట్లో నైట్ కొంచెం ఆయిల్ వేసిన అనమాట. కాబట్టి కొంచెం వేసేసి అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ అనేది అలా వేసిన. మా చిన్నోడు టామ్ అండ్ జెర్రీ చూస్తుండు, అని కొడుతుండు. ఎంతసేపు సమాధానించినా వాడు సమాధానిస్తట్లేడు వీడియోలో చెప్పినట్టుగా. అసలు దీన్ని బిర్యానీ చేద్దాం అనుకున్నా నేను నైట్ బిర్యానీ కోసం అని కలిపెట్టిన. నెక్స్ట్ డే బిర్యానీ, చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పి చాలా రోజులు అయిందని చెప్పి, కానీ అసలు మళ్ళీ వీలు కాలేదు. ఎందుకే మళ్ళీ కర్రీ వండాల్సి వచ్చింది.
మా ఆయనకి ఎప్పుడు ఒకటి తినాలి. ఇప్పుడు అక్కడే పల్లీలు పల్లీలు అడుగు, నేను చెప్తాను.
ఇగో ఎప్పుడు కాదు. ఇగో నేను చెప్తాను, నేను చెప్తా ఇక. ఇగో నాకు నంబర్ 1 నచ్చినవే ఉన్నాయి ఇప్పుడు ఇవాళ 100% ఇగో. ఇది నేను ఇది అరటిపండు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే వేరే పండ్ల కంటే ఇది ఒకటే మెత్తగా ఉంటుంది, మంచిగా తినొచ్చు, తీయగా ఉంటుంది అని నాకు ఇది ఇష్టం బాగా. మళ్ళీ నిమ్మకాయ రసం అంటే బాగా ఇష్టం, నిమ్మకాయ కనబడితే నాకు పానం ఊరుకోదు.
ఇగో వాసన ఆశ ఇంకా
మళ్ళీ పల్లీలు కాల్చినా కాలవకపోయినా పల్లీలు అంటే మహా మహా ఇష్టం.
ఇష్టము. ఇంకా ఏం చేద్దాం, ఇంకా ఇష్టం ఇక.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఇగో ఇక మళ్ళీ ఇగో ఇవంటే ఇక ఇవి అయితే చెప్పలేను.
గుడ్లు
ఫస్ట్ ప్లేస్లో ఏముంటుంది అంటే నిమ్మకాయ ఉంటుంది,
గుడ్లు పాలు, అది నిమ్మకాయనేనా? నిమ్మకాయ ఇంకా
నిమ్మకాయ తర్వాత గుడ్లు ఉంటాయి, తర్వాత బనానా, తర్వాత ఇది ఉంటుంది.
ఇవన్నీ ఇష్టమే. కానీ
మొత్తం మీద ఇవే ఇష్టం నాకు, ఇవన్నీ ఇష్టం. ఇవాళ ఉన్నాయని చూపిస్తున్నాను నేను అవన్నీ.
నేను
కానీ నిమ్మకాయ కట్ చేసుకోకుంటుంది.
నీకు
ఇది ఒకటే ఉన్నది, మా వాళ్ళ ఇంటికాడ తెచ్చాం, మా అన్న వాళ్ళ ఇంటికాడ ఫ్రిడ్జ్లు ఉంటే ఆయన వాళ్ళు లేని చూసి ఆయన తెచ్చుకొని తీసుకొని వచ్చిన
కాదు కాదు, చెప్పేసిన మంచిగా కాదు.
ఒక నిమ్మకాయ తెచ్చాం.
నీకు నేను కూడా తింటున్నావు, నువ్వు తింటున్నావు మరి.
అదే పండు ఏంది పండు బాగా మండి మక్కింది, తింటే అయిపోతాయి, లేకపోతే ఖరాబ్ అవుతాయి. తెచ్చుకొని వేస్ట్ చేసిన. ఇప్పుడు ఇంత పండు మక్కింది కదా, దీంట్లో ఏమున్నాయట విటమిన్లు అన్నీ పోతాయట.
అవునా? కసకస మంచిదా?
దూరం మక్కినే మంచిదట, అన్ని రకాలు ఉంటాయట. మొన్న రెండు చదివిన
అవి రెండు ఉన్నాయా? ఉన్నాయి.
పోటీకి పెట్టుకున్నాను. తీపి ఎక్కువ అవుతుంది అట, షుగర్ ఎక్కువ అవుతుంది అట, దూరం ఉన్నాయి తీయగా ఉంటాయట.
మరి ఎందుకు తింటున్నావు?
కానీ
మళ్ళీ కచ్చ ఇష్టం, పండు మాకు మంచిగా తింటాడు. ఇలా పొద్దునేమో వాటర్ మిలన్ తిన్నాడు, ఇక్కడ మొత్తం ఇష్టమనే తింటాడు మంచిగా. నన్ను అయితే అంటాడు కదా, కారం కారం తింటాడు మంచిగా, కారం చల్లుకొని తింటుంది, మిర్చి వేసుకుని తింటుందని. పొద్దున వాటర్ మిలన్ తిన్నాడు, ఇప్పుడు ఇవి
నువ్వు తెచ్చినట్టే అయిపోతుంది చెట్టు ఎక్కి.
నేను తెచ్చిస్తే నువ్వే నాకు తెచ్చేయాలి.
మరి తెచ్చిచ్చినోడు అంటాడు, కానీ తెచ్చిస్తే తిన్నోళ్ళు అనొద్దు అట్లా.
ఏమన్నా
ఏమన్నది ఇప్పటిదాకా నువ్వు అన్నది అననే ఉంది. అది అది కట్ చేసారు, కట్ చేసారు, సెన్సార్ కటింగ్ అది కట్ చేసి.
ఎవి?
చికెన్ నూనె వేసి ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఏంటి పెరిగేస్తున్నా. పెరుగు వేస్తే కొంచెం మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకోటి చెప్పాలంటే నేను చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పి నైట్ కారం ఉప్పు కొంచెం ఎక్కువనే వేసిన, పెరుగు ఉల్లిగడ్డలు ఇట్లా వేస్తా కాబట్టి కొంచెము పెరుగు వేస్తే కారం అనేది ఎక్కువ వేయాలి కాబట్టి నైట్ వేసిన. ఇక మళ్ళీ బిర్యానీ అయితే వీలు కాలేదు, చేయలేదు, కర్రీకి వచ్చేసింది. ఇక అందుకోసం మనం పెరిగేసిన టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఇంకోటి మీకు కూరల్లో కారం ఎక్కువైంది అన్నప్పుడు కొంచెము ఒక 2 చెంచాల పెరుగేసిన, టమాటా కూరలైనా ఏ కూరలైనా కొంచెం చిక్క గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. పెరిగేసి మూత పెట్టిన ఒక 5 నిమిషాల వరకు మూత తీయనే తీయలేదు. చికెన్ ముక్కలు చూడరు ఎంత మంచిగా ఇట్లా ఇట్లా ఎంత సాఫ్ట్గా అయినాయి చూడరు, ఏర్పడుతుంది కదా క్లియర్గా. నూనె కూడా మొత్తం పైనకు వచ్చింది, వాటర్ అయితే కొంచెం కూడా వేయలేదు. హాఫ్ బాయిల్ అయిపోయింది, ఇంకొక హాఫ్ మొత్తమే అంటే హాఫ్ మాత్రమే బాయిల్ కావాలి.
చిన్న పీసులు అయితే ఎట్లా ఉడుకుతాయి, కానీ లెగ్ పీసులు రెండు ఉన్నాయి కదా, అవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. వీటికి వాటికి టైం అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి ఈ ముక్కలు అనేది ఖచ్చితంగా మన గ్రేవీలు ఉన్నట్టే ముంచాలి. తర్వాత పైనుంచి చిన్న పీసులు వేసినా సరే కానీ గ్రేవీలు అయితే ఖచ్చితంగా మనం ఉడికినంత సేపు ఈ ముక్కలను అయితే గ్రేవీలోనే ఉంచాలి, లెగ్ పీసులు. అట్లయితేనే కారం ఉప్పు అనేది మొత్తం పడుతుంది, లేదంటే సరిగా పట్టది, ఉడక కూడా ఉడకది. మళ్ళీ ఏంటంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసిన, ఎందుకంటే ఉడుకుతుంది కానీ ఇంకొంచెం మంచిగా ఉడకడానికి వాటర్ పోసినా సరే పోయకుండా సరే కానీ బాబాకైతే అట్లా మంచి మెత్త ఉడికితేనే ఇష్టం ఉంటుంది కాబట్టి నేనైతే కొన్ని వాటర్ పోసిన. తర్వాత ఎగ్స్ వేసి మూత తీయకుండా మళ్ళీ ఒక 6 నిమిషాలు పెట్టుకున్నా. సిమ్ములో మొత్తం సిమ్ములో ఫ్రై చేసిన 6 నిమిషాలు పెట్టిన మస్తు సాఫ్ట్ కుక్ అయింది. పోసిన వాటర్ కూడా చుక్క కూడా లేవు చూడు, మొత్తం చిక్కగా వచ్చింది గ్రేవీ అయితే. ఇంకొంచెం గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఏంటిది ఉల్లిగడ్డలు కాజు ఫ్రై చేసి పేస్ట్ చేసేసుకున్న కొంచెం చిక్క గ్రేవీ వస్తుంది. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయింది, మస్తు దగ్గరకు వచ్చింది, మంచిగా అయింది. కర్రీని అయితే ఒక దాంట్లోకి తీసుకుంటున్నా. చెప్పిన కదా నేను ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో అన్నం కూర ఒకటే దాంట్లో ఉంటుంది అని చెప్పి కర్రీ అయింది కాబట్టి మొత్తం తీసేసిన. ఇప్పుడు మళ్ళీ దాంట్లోనే అన్నం అయితే వండుతా. గ్యాస్ బంద్ చేసి అందులోకి తీసుకున్న తర్వాత దాంట్లో గ్రేవీ కూడా మొత్తం ఏం లేకుండా తీసేయాలి. కొంచెం ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే నేను ఫస్ట్ ఉంచుకుందామని చెప్పి సైడ్ కొంచెం ఉంచిన, ఈ తర్వాత ఉండి ఏమొద్దని చెప్పి మొత్తం తీసేసిన. ఇదైతే స్టవ్ ఆఫ్ చేసే చేస్తున్నా ఇప్పుడు పని. ఇప్పుడు మొత్తం గ్రేవీ తీసేసినాక మళ్ళీ కొంచెం అంత ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి మనము బగారా అన్నం వండుకున్నట్టే సేమ్ ఏం లేదు, జీలకర్ర సారీ జీలకర్ర అంటున్నా, సాజీరా, ఇలాచి, లవంగాలు మనం మసాలాలు వేసేటి వేసేసి 2 పచ్చిమిరపకాయలు, తర్వాత ఏంటిది స్టార్ మొగ్గ కూడా వేసిన, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చపచ్చ దంచి వేసిన అంతే. ఇక ఏమీ లేదు. నూనె కూడా కొంచెం ఏనే లేదు, కొంచెం అంటే కొంచెం వేసిన, మీకు కనిపిస్తుండొచ్చు. మాడిపోకుండా అయితే మొత్తం అటు ఇటు అంటా ఉన్నా. నూనె ఎక్కువ వేస్తే తొందరగా మాడిపోదు, నూనె తక్కువ వేస్తే మాడిపోతాయి కాబట్టి దగ్గరుండి వేసుకోవాలి. నేను బియ్యం నానబెట్టుకున్నాను చెప్పిన కదా, బియ్యం నానబెట్టుకుంటే ఏంటంటే ఇవి కొంచెం పాత బియ్యం కాబట్టి ఒకటికి 2 గ్లాసుల వాటర్ అయితే వస్తున్నాయి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్. లేదు పాత బియ్యము మనం రోజు వండుకున్నాం కాబట్టి మనకు బియ్యం తగ్గట్టు వాటర్ అయితే తెలుస్తుంది. నేను ఒకటికి 2 గ్లాసుల వాటర్ ఫస్టే పోసి పెట్టుకున్నా. అంటే 3 గ్లాసుల బియ్యం ఉండే, 3 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసులు పోసి నానబెట్టిన. ఆ 3 గ్లాసులు పోసిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా 3 గ్లాసులు, 6 గ్లాసుల వాటర్ పోసిన 3 గ్లాసుల బియ్యానికి. చికెన్ అయితే అంటే ఆవిరి పోయిన కొద్ది దగ్గరకు వచ్చేసింది. వాటర్ పోసుకున్నాక సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం ఉప్పు ఉప్పు ఉండాలి. అయితే నేను కొంచెం కింద పనుండి పోయినుంటి, ఎసరు వచ్చింది, బాబా ఆల్రెడీ అన్నం వేసిండు. నేను మధ్యలో వచ్చి ఒక 2 సార్లు కలిపిన.
అబ్బా అయింది ఇక కర్రీ. ఇదైతే చూసి ఇప్పుడు వేసేసుకుంటా.
పసుపు పోయలే ఇవాళ మీరు.
పోయలే.
అలా పీసు లేవుగా, ఓన్లీ రైస్.
అన్నములు అయితే సాల్ట్ తగ్గట్టు వేసుకున్నాము. మళ్ళా కూరలు వండిన దాంట్లో అన్నం వండినా కాబట్టి కొంచెం అన్నం టేస్ట్ అనేది వేరే ఉంటది. మనము సపరేట్గా బగారా రైస్ వండింది వేరే ఉంటది, ఇప్పుడు మనం కూర వండిన దాంట్లో రైస్ వేరే ఉంటది. కాబట్టి నేను గ్రేవీ ఇట్లా ఏమీ లేదు, ఒక లెగ్ పీస్ ఒక ఎగ్ మాత్రం పెట్టిన, ఒక హాఫ్ నిమ్మకాయ.
నిన్నలా చూస్తూ.
ఇది ఈరోజు అయితే.
రెండు ప్లేట్లు అయితే గార్నిష్ చేసి పెట్టుకున్నాము. ఎందుకోసం అంటే తిండి పోటీ కోసము. ఆ వీడియోని అయితే అమీర్ దాస్ మంతెన ఛానల్లో వస్తుంది. అలా ఎవరు గెలిచామో తెలవాలంటే ఖచ్చితంగా మీరు అమీర్ దాస్ మంతెన ఛానల్ పోయి చూడుర్రి, భావన నేను అని చెప్పి.
ఇప్పుడే అయింది, వేడి వేడి ఉంది. మా ఆయన నన్ను చూస్తున్నా, అందుకే నవ్వు వస్తుంది.
చికెన్ అయితే మస్తు సాఫ్ట్ ఉడికింది. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్లనేమో అనుకుంటున్నా, ఇట్లా అప్పుడప్పుడు అవుతుంది. ఇంత సాఫ్ట్గా అంటే అప్పుడప్పుడు అవుతుంది. ఉడికితే ఉడకడం వేరు, సాఫ్ట్ ఉండడం వేరు, రెండు రకాలు ఉంటుంది. కానీ ఇది మస్తు మంచిగా అనిపించింది చికెన్ అయితే, తిన్నా కొద్ది మస్తు తినబుద్ధి అయింది. ఈ క్లిప్లో అయితే తిండి పోటు వీడియోలు అయ్యి కొన్ని అంటే కొంచెం యాడ్ చేసిన.
చేసినప్పుడు జర అన్ని టేస్ట్ ఉంటే మంచిగా ఉంటుంది. కొంచెం సప్పగా ఉంది కూర.
తప్పు ఉందా?
కానీ ఓకే, పర్లేదు. చికెన్ కాబట్టి సప్పకుండా నడుస్తుంది.
నాకేమంటుంది ఏమనిపిస్తుంది?
ఉప్పు ఎక్కువ నడుస్తుంది, కారం ఎక్కువ నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది.
చికెన్ నడవదా?